హాయ్ అండి అందరికీ. ప్రసాదం కాశీ నుంచి తీసుకొచ్చిన ప్రసాదం అంటే అండి, తనకి పంతులు గారు ఇచ్చారంట, తీసుకొచ్చి ఇచ్చారు. చూద్దాం ఏమున్నాయో ఇందులో. కుంకుమ అండి, కాశీ నుంచి తీసుకొచ్చిన కుంకుమ ప్రసాదం. ఇది రుద్రాక్ష అండి, పంచముఖ రుద్రాక్ష అంటే అండి. స్వీటీకి చాలా ఇష్టం రుద్రాక్ష అంటే. అది చూస్తే దాని మెల్ల నెతుక్కుంటుంది అన్నమాట, ఉన్నదా లేదా అని. ఇది విభూది. ఇవి అన్నపూర్ణమ్మ టెంపుల్లో ఇస్తారు కదండి బియ్యం, అవి మాట అండి. ఇవి కూడా తీసుకొచ్చి ఇచ్చారు. రుద్రాక్ష వెళ్ళిపోతుంది స్వీటీ కోసం కదా, దానికి కట్టేస్తాను, దానికి ఇష్టం కూడా. ఇంకొకటి లాస్ట్కి వచ్చేసరికి కాశీతాడు. ఫస్ట్ అందరూ అడిగేది కాశీతాడు అడుగుతారు కదండి, కాశీతాడు. ఇంకా ఇది అన్నపూర్ణమ్మ తల్లి. చూసారు అన్నపూర్ణమ్మ తల్లి బాగుంది కదండి, పంచలోహాలతో చేసిన అన్నపూర్ణమ్మ తల్లి పంతులు గారు ఇచ్చారు. ఇది కాశీ ప్రసాదం.